మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి వేడుకలు రుద్రంగి మండల కేంద్రంలో గ్రామశాఖ అధ్యక్షుడు స్వామా మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా market committee chairman Chilakala Tirupati Y S R చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ వైఎస్ఆర్ ఓ ప్రభంజనమని, ఆయన నవ్వుల్లో స్వచ్ఛత, పిలుపులో ఆత్మీయతలు ఉంటాయని కొనియాడారు. మాట తప్పని మడమ తిప్పని గుణంతో వైఎస్ఆర్ ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని తెలిపారు. వైఎస్ఆర్ ఆశయాలను, ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కొనసాగిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, ప్యాక్స్ డైరెక్టర్ కేసిరెడ్డి నర్సారెడ్డి, మండల ఉపాధ్యక్షుడు తర్రె మనోహర్, ఎర్రం గంగనర్సయ్య, గడ్డం శ్రీనివాస్, గండి అశోక్, తర్రెలింగం, పల్లి గంగాధర్, మడిశెట్టి అభిలాష్, అక్కినపల్లి శ్రీనివాస్ పాల్గొన్నారు.
నిలబడాలంటే మళ్ళీ కట్టే ఇక ఇసుక పీకిందనుకో కథమే. ఈ ఇసుక పీకినా కోడు నిలబడు.
ఇందిరా చౌక్ వద్ద డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతి జరుపుకోవడం జరిగింది. రాజశేఖర్ రెడ్డి గారు అంటేనే గుర్తుకు వచ్చేది మనము పేద ప్రజలకు గుండె చప్పుడు, అలాగే రైతులకు ఎనలేని సేవ చేసి చిరస్థాయిగా నిలిచే వ్యక్తి. పదిహేను సంవత్సరాలైనా ఇంకా మర్చిపోతలేము అంటే మనము గుర్తు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతులకు కానీ పేద ప్రజలకు కానీ ఎల్లవేళ అందుబాటులో ఉండి ఐదు సంవత్సరాలు పరిపాలించిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పరిపాలించిన వారి ఎనలేని సేవ చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ప్రజల గుండెలలో నిలిచిన మహానేత వైఎస్ఆర్ గారు. మరి వైఎస్ఆర్ ఆశయాల సాధన కోసం మనం అందరం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా తెలుపు తెలుపుకుంటూ వారికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
ఆ రోజు వైఎస్ గారు ప్రవేశపెట్టిన పథకాలనే నేటికి కొనసాగిస్తున్నాం మనం. మరి ఈ సందర్భంలో రేవంత్ రెడ్డి గారు కూడా వాటిని ఆ పథకాలను ముందుకు తీసుకోవడానికి చాలా ముందు ఉన్నారు, ముందు వరుసలో ఉన్నారు. మన ప్రాంత ఎమ్మెల్యే విప్ అయినటువంటి శ్రీ గవర్నర్ ఆదిశన గారికి ఎంతో సన్నిహితంగా మెలినటువంటి డాక్టర్ వైఎస్ గారు, మరి వారు లేరు, వారు లేరనే నిజాన్ని నమ్మలేకపోతున్నాం. వారి ఆశయాలు మాత్రం ఇప్పటికి కొనసాగించడానికి మా పెద్దల గవర్నర్లు మరి విప్ గారు ఇక్కడ సాధిస్తున్నారు. అన్ని ఆశయాలు కానీ, ఆయన పెట్టిన పథకాలు కానీ, అదొకటే కాదు, గరీబీ హఠావ్ నిదానంతో కానీ, నిరుద్యోగులకు ఉద్యోగం కానీ, అదేవిధంగా చాలా రకాల పథకాలు తెచ్చినటువంటి ఘనత.